నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలో ఒక ప్రేమ జంట తమకు ప్రాణహాని ఉందని చెప్పి పోలీసులనైతే ఆశ్రయించడం జరిగింది. అలాగే వారు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. తమ యొక్క కుటుంబ సభ్యుల నుంచే మాకు ప్రాణహాని ఉందని చెప్పేసి పోలీస్ స్టేషన్లో అయితే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Kadapa జిల్లా సిద్ధవటం మండలంలోని లింగంపల్లి కడపాయపల్లె గ్రామానికి చెందిన మనోహర్ కళాశ్రీలు గురువారం సిద్ధవటం పోలీసులను ఆశ్రయించారు. మనోహర్ కళాశ్రీలు గత 3 సంవత్సరాలుగా ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ ఉన్నారు. కుటుంబ సభ్యులు వీరి వివాహానికి అంగీకరించకపోవడంతో నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో వివాహం చేసుకున్నారు. అలాగే వివాహం చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యుల నుంచి తమకు ప్రాణహాని ఉందని చెప్పేసి వాళ్ళు సిద్ధవటం పోలీసులనైతే ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం పోలీసులైతే దీనికి సంబంధించి కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే సమాజంలో ప్రేమ పెళ్లిళ్లు ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. దాని తర్వాత కుటుంబ సభ్యుల నుంచి ప్రాణహాని ఉందని చెప్పేసి కుటుంబ సభ్యుల పైన ఇలా కేసులు పెడుతూ ఉన్నారని చెప్పేసి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.